Karimnagar లోని కమాన్ చౌరస్తా వద్ద ప్రతి ఆదివారం నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు శ్రీ అక్షయ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ఇటీ సేవా కార్యక్రమాన్ని చేపడుతుంది. ఈ మేరకు బీవీ ఫౌండేషన్ సహకారంతో ఈ ఆదివారం రోజున అన్నదానం చేశారు. గత కొన్నేళ్లుగా కమాన్ చౌరస్తా వద్ద మైసమ్మ తల్లిని నెలకొల్పారని, అమ్మను మొక్కుకుంటే కోరికలు నెరవేరుతున్నాయని బీబీ ఫౌండేషన్ చైర్మన్ వీరమాధవ్ అన్నారు. ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుందని చెప్పారు. బీబీ ఫౌండేషన్ ద్వారా అన్నదాన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. అమ్మవారిని మొక్కుకుంటే కోరికలు తీరుతున్నాయని చెప్పారు. అయితే అవకాశం కల్పించిన అక్షయ ఫౌండేషన్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు. పదకొండు సంవత్సరాలుగా సంస్థ ద్వారా సేవలు అందిస్తున్నామని అక్షయ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి కట్ల వేణుగోపాల్ అన్నారు. నిరుపేదలకు దుప్పట్లు, పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేస్తున్నామని చెప్పారు. గత ఏడాది మే నెల నుంచి ప్రతి ఆదివారం కమాన్ చౌరస్తాలో అన్నదానం చేపడుతున్నామని తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో నిర్విరామంగా కొనసాగుతుందని చెప్పారు. విరాళాలు అందుతున్నాయని, అందని రోజున నలభై మంది సభ్యులు చందాలతో అన్నదానం చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో అక్షయ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి కట్ల వేణుగోపాల్తో పాటు B V foundation chairman Veeramadhav, Sudheer Raju, సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కమాన్ చౌరస్తా వద్ద గత కొన్ని సంవత్సరాల నుంచి మైసమ్మ తల్లిని శ్రీ అక్షయ ఫౌండేషన్ అని సభ్యులందరూ కూడా కలిసి, యూత్ సభ్యులు చాలామంది సభ్యులు కలిసి అమ్మవారిని ఏర్పాటు చేసారు. అమ్మవారు ఇక్కడ కొలువై కొలిపిర్రు. అప్పటి నుంచి కొంతమంది భక్తులు చాలామంది వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. చా అప్పుడప్పుడు చిన్న చిన్న కార్యక్రమాల భాగంగా ప్రతి ఆదివారం నాడు ఒక అన్నదాన కార్యక్రమం శ్రీ అక్షయ ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిర్రు. దానిలో భాగంగా ఒకరోజు వీబీ ఫౌండేషన్ తరపున కూడా ఒక అన్నదానం చేయాలని కోరగా మన మిత్రులు అందరి సహాయ సహకారాలతోని మేము కూడా ఈరోజు వీబీ ఫౌండేషన్ ద్వారా చేస్తున్నాము. ఎవరైనా భక్తులు ఎవరైనా ఉంటే కూడా ప్రతి ఆదివారం ఇక్కడ అన్నదానం చేయవచ్చు. అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. మీరు వచ్చి చూడండి ఒకసారి. మీ కోరికలు ఏమైనా ఉంటే అమ్మవారికి మీ కోరిక నెరవేరిన తర్వాత మొక్కుకొని ఒకరోజు అన్నదానం చేస్తారని చెప్పి నేను కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన శ్రీ అక్షయ ఫౌండేషన్ సభ్యులు, మిత్రులు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అక్షయ్ ఫౌండేషన్ గత పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి మేము స్థాపించాము. పదకొండు సంవత్సరాలు అయిపోయింది స్థాపించి. ఎన్నో రకమైన కార్యక్రమాలు, అంటే పేదలకు మన దుప్పట్లు దుప్పట్లు కానీ, బట్టలు కానీ, పిల్లలకు స్కూల్ పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, ఏదో అన్ని రకాలుగా మన బీద వాళ్ళ బీద వాళ్ళకు మన వాళ్ళ ఏదైనా పెళ్ళిళ్ళకు సంబంధించింది కానీ, ఇంకా ఏదైనా కానీ కార్యక్రమం ఎవరైనా వచ్చి మమ్మల్ని ఆశ్రయిస్తే వాళ్ళకి ఎన్నో రకాల కార్యక్రమాలు చేశాము. ఆ పదకొండు సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా ఇప్పుడు లాస్ట్ ఇయర్ మే మే నుంచి మేము అన్నదాన కార్యక్రమం అనేది స్టార్ట్ చేసినాము. ప్రతి ఆదివారము కమాన్ చౌరస్తాలో అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇది నిర్విరామంగా నడుస్తున్నది. అది యాక్చువల్గా అది అమ్మవారి అనుగ్రహం అనుకోవాలి, దేవుని దయ అనుకోవాలి. ఎంతోమంది దాతలు వస్తున్నారు, వచ్చి వాళ్ళ వాళ్ళు వాళ్ళ విరాళాలు ఇస్తున్నారు. ఆ విరాళాల ద్వారానే ప్లస్ మా అక్షయ్ ఫౌండేషన్ నలభై నలభై మంది దాకా మేము ఉన్నాము. ఒకవేళ విరాళాలు రాని పక్షాన మా యొక్క ఎవరైతే మా సభ్యులు ఉన్నారో అందరు కలిసి మనిషి కొన్ని డబ్బులు వేసుకొని అన్నదాన కార్యక్రమాన్ని మాత్రం ఆపడం లేదు, నిర్విరామంగా కంటిన్యూగా నడుస్తూ ఉంది.